గురజాల ఆర్డీఓ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన గ్రీవెన్స్ డేకు 14 అర్జీలు వచ్చాయని ఆర్డీఓ మురళి తెలిపారు. వాటిలో గురజాల మండలం నుంచి 7, పిడుగురాళ్ల మండలం నుంచి 3, దాచేపల్లి మండలం నుంచి 1, వెల్దుర్తి మండలం నుంచి 1, మాచర్ల మండలం నుంచి 2 అర్జీలు వచ్చాయని ఆర్డీఓ తెలిపారు. సంబంధిత శాఖ అధికారుల ద్వారా అర్జీలను పరిష్కరిస్తామని ఆర్డీఓ చెప్పారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ, ఆర్డబ్ల్యూఎస్, ఐసీడీఎస్తో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
మొన్నటిదా? నేను వస్తాను, నేను చూసి
616, 26,000. అందరికీ తెలుసు, కానీ మనం చెప్పాలి. 616 మోడల్ స్కూల్.
అందరి జనానికి ఇచ్చిండు అయ్యగారు.
ఫోన్ చేసినాగా వీళ్ళందరూ ఎవరు
మా వాళ్ళే
రమ్మను.
నాకు ఈ 4 ఆటోలు తీసుకొచ్చిన.
తప్పుకోండి, తప్పుకోండి.
అదే
వాళ్ళకేమో మేము సదరం కింద ఎవరికైతే సర్టిఫికేట్లు లేవు, ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్లు తీసుకోవాలిగా, వాటి కొరకు రాశారు.
అదే అందరికి ఉన్నాయి.
అట్లాగే ప్రాజెక్ట్ డైరెక్టర్ ఇళ్ల స్థలాలు శాంక్షన్, ఇల్లు కాలనీ శాంక్షన్ చేయడానికి వాళ్ళకని రాశారు.
అది
సో దీనిలో మొదట జరగాల్సింది ఏంటంటే మాకు ఇళ్ల స్థలాలు.
కరెక్ట్ కరెక్ట్.
ఇళ్ల స్థలాలు ఏంటంటే దీనిలో కూడా రాసింది కలెక్టర్ గారు, ఇళ్ల స్థలాలు డైరెక్ట్గా ఇచ్చారు, ఇవ్వను, నాకు అధికారం లేదు, తహసీల్దార్ గారి ద్వారా.
మాకు కూడా ఇన్సూరెన్స్ కానీ ఎంఆర్ఓ గారు కూడా మేము వచ్చినప్పుడు అయ్యా మా ప్రభుత్వ భూములు ఉన్నాయి, కొంతమంది ఆక్రమించుకుంటున్నారు ఉంది లోకల్లోనైనా ఎమ్మెల్యే ఇంకా వైఎస్ఆర్సీపీ ఆయన నిన్న పత్రికలు కూడా ఎక్కాడు ఎమ్మెల్యే, ఇది ఎంఆర్ఓ ఏదో ఇళ్ల స్థలాలు డబ్బులు తీసుకొని ఇస్తున్నారు. సరే మా దృష్టికి అయితే రాలేదు. సమస్య ఏంటంటే అక్కడ స్టేట్ గవర్నమెంట్ డైరెక్షన్కి లోకల్ ఎమ్మెల్యే డైరెక్షన్కి మధ్య వైరుధ్యం ఉంది. ప్రభుత్వం వాళ్ళని చెడగొట్టి పేదలకు దక్కేటట్టు చేయాల్సింది.
గవర్నమెంట్ ల్యాండ్స్ అని వెనక్కి.
మంచిది సార్, సంతోషం. అయితే ఇక్కడ ఒకటండి, మాకు అనుభవంలో నుంచి ఒక 15 సంవత్సరాలు, కానీ ఇక్కడికి వచ్చాక ప్రభుత్వ భూముల నుండి మీరు.